ఏమిటి ప్రభుత్వంపై?
మేము నా పేరు మణిమంజరి మణిమంజరి సాగర్, బీసీ మహిళా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు. మేము ఇక్కడ ఈరోజు ధర్నా చేయడానికి హైదరాబాద్ నుంచి ఒక మూడు నాలుగు వందల మంది వచ్చాము ఏ ఐ సీ సీ కార్యాలయం ముట్టడి చేయడానికి. అలాగే నాతో పాటు ఒక ముప్పై మంది మహిళలు కూడా వచ్చారు మా తెలంగాణ రాష్ట్రం నుంచి. మేము ఇక్కడ రాష్ట్రం వదిలేసి తెల ఢిల్లీకి రావడానికి కారణం ఏంటంటే, మొన్న మా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ప్రచారానికి వచ్చినప్పుడు మా దగ్గర చెప్పడం జరిగింది ఏంటంటే, కామారెడ్డిలో జిల్లాలో మీటింగ్ జరిగినప్పుడు నలభై రెండు శాతం మేము బీసీలకు రిజర్వేషన్ పెంచుతాము అని చెప్పారు. సో ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి తొమ్మిది నెలలు అయిపోయినాయి. ఏదో నామమాత్రంగా జీవో తీశారు అసెంబ్లీలో. కాకపోతే దాన్ని మొన్న అసెంబ్లీలో మొన్న జరిగిన రీసెంట్గా నిన్ననే ముగింపిన సాటర్డే రోజు ముగించిన అసెంబ్లీ సమావేశాలు, ఆ సమావేశాల్లో అసలు ఒక్కసారి కూడా ఈ కులగణన గురించి కానీ మా రిజర్వేషన్లు పెంచడం గురించి కానీ చర్చ జరగలేదు. ఎందుకు జరగలేదని నేను మీ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రాహుల్ గాంధీ అంటే అన్ని దొంగ మాటలు చెప్పాడా, అబద్ధాలు చెప్పాడా? రాహుల్ గాంధీ మా రాష్ట్రానికి వచ్చి అన్ని చెప్పినందుకే అసలు ఇండియా రాహుల్ కాంగ్రెస్ గవర్నమెంట్ అసలు లేదు, ఇండియా కూటమికి అసలు లేని ఓట్లు పడ్డాయి. ఎందుకంటే రాహుల్ గాంధీ కులగణన చేస్తాము, బీసీలకు ఇంపార్టెన్స్ ఇస్తాము, బీసీల రిజర్వేషన్ పెంచుతామన్నందుకే ఇండియా కూటమికి ఈ రోజు అన్ని రాష్ట్రాల్లో అన్ని ఓట్లు వచ్చాయి. మా రాష్ట్రంలో మాత్రం మేము గెలిపించుకున్నాం. బీసీల ఓట్లతోనే మళ్ళీ గెలిచి గద్దెకెక్కారు. ఇప్పుడు గద్దెకెక్కిన తర్వాత మమ్మల్ని విస్మరించడం ఏమాత్రం న్యాయం? అది ఎంత ఎంతవరకు కరెక్ట్? అది ఎట్లా మాకు కులగణన చేయకుండా ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్ లోపల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తానని ఆయన చెప్పాడు. అది ఆయన మాట మరి అబద్ధమా? ఆయన ఆయన ఇచ్చిన మాటలు కరెక్ట్ కావా? ఇప్పుడు మా పెద్ద పెద్ద నాయకులందరూ ఏమో చెప్తారు, మా సీఎం గాంధీ వాళ్ళందరూ చెప్తారు మేము రాహుల్ గాంధీ గౌరవిస్తాం, సోనియా గాంధీ గౌరవిస్తాం, వాళ్ళ మాట ప్రకారంగా మేము రైతులు రుణమాఫీ చేస్తున్నాం అంటారు. మరి మాకు ఇచ్చిన మాట మాట కాదా? మా మాటలకి మా మాటలకు ఎందుకు రుణమాఫీ వాళ్ళు రుణమాఫీ చేసేది? మరి మాకెందుకు రిజర్వేషన్స్ రాహుల్ గాంధీ ఇచ్చిన మాటలకు ఎందుకు ఇస్తలేరు? ఎందుకని రేవంత్ రెడ్డి గారు పక్షపాతం చూపించుకుంటే మా మా బీసీల రిజర్వేషన్స్ గురించి కానీ కులగణన గురించి కానీ ఎందుకు నోరు ఎత్తడం లేదు? అసెంబ్లీలో చర్చ లేదు, మీటింగ్లలో చర్చ లేదు, ఎందుకు చేయట్లేదు? సో ఇది దీని గురించి మేము ఈరోజు ఇక్కడ ముట్టడి చేయడం.
ముందు మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది మేడం? ముందు ముందు
ముందు ముందు మేము ఇవాళ ఇక్కడ మేము ఇప్పటి వరకు చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, రోడ్ షోలు చేశాము, ప్రెస్ మీట్లు పెట్టాము. ఇప్పటి వరకు ఇప్పటి నుంచి మేము ఇంకా రోడ్డు పైన ఇవాళ మొదలు పెట్టామంటే మా రాష్ట్రానికి వెళ్ళిన తర్వాత కూడా రోజు మేము రోడ్ల పైన ఉంటాం, పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. ఈవెన్ అక్కడ మా రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర కార్యాలయం గాంధీ భవన్ కూడా ముట్టడించబోతాం త్వరలోనే, పెద్ద సంఖ్యలో ముట్టడిస్తాము. మేము ఈ ఉద్యమం ఆపేది లేదు, మా రిజర్వేషన్లు మాకు వచ్చేంత వరకు మేము పోట్లాడుతున్నాం. మేమెంతో మాకంతా మా వాటా మాకు రావు రావాల్సిందే, వచ్చేంత వరకు మేము పోట్లాడుతూనే ఉంటాం.
మేడం మేడం ఇప్పుడు తెలంగాణలో బీసీ మహిళలు ఉన్నారు. బీసీ మహిళలకు మీ సందేశం ఏమిటి మేడం? వాళ్ళు ఎన్నో రకాలుగా అవస్థలు పడుతున్నారు. వాళ్ళకి చట్టసభల్లో కూడా కొందరు బీసీలకు కూడా సమ న్యాయం జరగడం లేదు కదా, మీరు ఏం వాళ్ళకి చెప్పబోతున్నారు?
బడ్జెట్ పెట్టే ముందర కూడా మేము మా బీసీ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారికి వెళ్ళి నేను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అన్న మీరు బడ్జెట్ పెట్టేటప్పుడు బీసీ మహిళల గురించి కూడా ఒక సపోర్టాగా ఒక బడ్జెట్ పెట్టండి, మా సాధిక మహిళా సాధికారత, అందులో బీసీ మహిళా సాధికారత గురించి ప్రత్యేకంగా మీరు ఒక బడ్జెట్ పెట్టండి అని అది పెడచెవిన పెట్టారు. ఈ అసలు దాని గురించి ఎవరు పట్టించుకోలేరు. ఇప్పుడు కూడా ఈ దేశంలో కూడా మహిళా బిల్లుని కూలిలో కూడా మళ్ళీ మాకు బీసీలకి సపోర్ట్ అనేది పెట్టలేదు. సో మేము రెండు ఉద్యమాలు మా మహిళలందరం కలిసి మహిళా బిల్లులో మా బీసీల మహిళకి సపోర్టా గురించి, అలాగే కులగణన చేయడం గురించి, మళ్ళీ నెక్స్ట్ మాకు బీసీలకి బీసీ మహిళలకి ప్రత్యేకంగా వాళ్ళ సాధికారత గురించి ప్రత్యేక హోదా మాకు ఇచ్చేంత వరకు, మాకు బడ్జెట్ ఇచ్చేంత వరకు మేము ఈ పోరాటం చేస్తూనే ఉంటాం.
మేడం చెప్పండి, మీ మీరేంటి మీరు ఏం
జై బీసీ.
జై బీసీ.
చెప్తున్నారు మహిళలకు, బీసీ మహిళలకు ఏం చెప్తున్నారు? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ హెచ్చరిక ఏమిటి మేడం?
మా బీసీలకు అలా నాటి నుంచి అన్యాయమే జరుగుతున్నది. మా బీసీలకు న్యాయం కావాలి. రాహుల్ గాంధీ గారు మాకు లేనిపోని మాటలు చెప్పి అగ్రగణంగా ఓకే బాస్తోని సీట్ గెలిచారు. ఇది అన్యాయం. మా బీసీల న్యాయం మాకు కావాలి. దీని గురించి మేము మహిళలము ఎక్కడికైనా రెడీ, ఏం చేయడానికైనా రెడీ. జై బీసీ,
ఓకే ఓకే మేడం మేడం చెప్పండి మేడం, ఏమిటి మీరు చాలా ఢిల్లీ ఇక్కడ ధర్నా చేయడం ద్వారా రీజన్ ఏంటి?
చాలా చాలా రీజన్ ఉందండి. మేము ఎంతో కష్టపడి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళం కూడా మాకేంటంటే రిజర్వేషన్ కోసం మేము ఫైట్ చేస్తున్నాం సార్. మా ఇప్పుడు మాది గడిచిపోయింది. మా ఇన్ని ఇయర్స్ కూడా మేము వేస్ట్గా వదిలేసాము. ఇప్పుడు మాత్రం పంతం అన్నమాట. మా అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గారు ఎంతో కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చారు. ఇక్కడ తొమ్మిది నైన్ టైమ్స్ వచ్చామండి మేము. జంతర్ మంతర్లో మీటింగ్ పెట్టాం, కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టాం, ఎక్కడా మాకు ముందంజ లేదు. కానీ మొన్నటిసారి మాత్రం రాజీవ్ గాంధీ గారు ఏమన్నారంటే, రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే, డెఫినెట్గా మీకు మేము ఇంత అని రిజర్వేషన్ చేస్తాము అని చెప్పాక మాకు కొద్దిగా బలం వచ్చింది. కానీ ఆ మాటే మర్చిపోవడం ఏంటి సార్, నాకు అర్థం కాదు. ఇంత కష్టపడి మేము ఇప్పుడు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? మాది నూట ముప్పై ఆరు కులాలు సార్. డెఫినెట్గా మా మాది మాకు ఇవ్వాలా వద్దా, అవునా కాదా చెప్పండి మీరు. డెఫినెట్గా అది చెయ్యాలి సార్, కులగణన చెయ్యాలి. మేము ఎన్ని కష్టాలకైనా ఓర్చుకొని ఇక ముందు ముందు మేము ఆగేది ఉండదు సార్. కులగణన చేసే వరకు మేము ఇలాగే
ప్రభుత్వం స్పందించకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది మేడం?
ఇలాగే ఇలాగే ఉంటుంది సార్, దీనికన్నా ఎక్కువ అవుతుంది. ఇప్పటి వరకు మేము జంతర్ మంతర్లో వెళ్ళి జంతర్ మంతర్లో వెళ్ళి కూర్చొని ఫైట్ చేసాము. ఇప్పుడు కూర్చోమండి, ఇలా రోడ్ల మీద పడి ఫైట్ చేసి వాళ్ళ వరకు తెలిసే వరకు మేము చేస్తూనే ఉంటాం సార్. ఎంత పెద్దవాళ్ళము ఈ చిన్న వాళ్ళమని కాదు, ప్రతి లేడీస్ ఇంట్లో ఉన్న లేడీస్ కూడా ఇక్కడికి వస్తారు, ఫైట్ చేస్తాం మేము కులగణన జరిగే వరకు. ఇదే మాది, అంతే సార్.
ఓకే ఓకే మేడం చెప్పండి, ఏంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చేస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పేసి మమ్మల్ని మోసం చేసి మా ఓట్లతో ఒక రాష్ట్ర సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు ఇలా మోసం చేయడం చాలా తప్పండి. ఇంకా ప్రత్యేకమైన మహిళలకి ప్రత్యేకమైన రిజర్వేషన్లు కల్పించాలి. ఇక్కడ జంతర్ మంతర్లో ఇప్పుడు ముట్టడి చేసాము. ఇక్కడే కాదు, మూడు వందల మందితో ఇప్పుడు వచ్చాము. మూడు వేలు మూడు లక్షలకైనా వచ్చి మేము ఇలాగే చేస్తాము. కాబట్టి మా కులగణన చేయాల్సింది, చేసే వారికి ఊరుకునేదే లేదు. జై బీసీ,
జై బీసీ.
ఓకే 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 మాట్లాడండి మేడం, చెప్పండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి మీ?
నేను నిజామాబాద్, నా పేరు శ్రీలత, బీసీ చెప్తాను. మాకు బీసీలు ఎంతమంది ఉన్నా కానీ మేము బీసీలు అందరం ఓట్లేసి.